రుక్మిణీ వల్లభాయ నమః. కేశిహరాయ నమః. రుక్మిణీ ప్రాణవల్లభాయ నమః. సత్యవల్లభాయ నమః. అష్టమహిషీ సమేతాయ నమః. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయ. తన వైపుకి తిప్పుకున్నది అటువంటి తులసీదళం ఇదే కృష్ణ తులసి. పైగా చూశారు ఇక్కడ ఈ కాడ దగ్గర కృష్ణవర్ణం వస్తే దాన్ని ఏమంటారు? కృష్ణ తులసి అంటారు. తులసుల్లో ఈ వర్ణం వస్తే కృష్ణ తులసి అనమాట. తెల్లగా ఉంటే శ్వేత తులసి. ఇలా అర్క తులసి, కృష్ణ తులసి, రామ తులసి, విష్ణు తులసి, ఇలా చాలా తులసులు ఉన్నాయి. ప్రస్తుతానికి కృష్ణ తులసి దళంతో కృష్ణ పరమాత్మని అష్టమి నాడు పూజ చేస్తున్నాం. కృష్ణం వందే చెప్పండి అందరూ కూడా.
జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురు.
వసుదేవసుతం దేవం
వసుదేవసుతం దేవం
కంసచాణూరమర్దనం
కంసచాణూరమర్దనం
దేవకీ పరమానందం
దేవకీ పరమానందం
వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
ఓం క్లీం కృష్ణాయ గోపీజనవల్లభాయ నమః.
ఓం క్లీం కృష్ణాయ గోపీజనవల్లభాయ నమః.
ధర్మ సంస్థాపన కోసం పరమాత్మని పూజ చేసుకుని తర్వాత ఉట్టుకొట్టే కార్యక్రమంలో పెడదాం.
అమ్మ కొంచెం వెనక్కి రమ్మ గురువు గారిది కానీ.
నాలాగా పడుకోనుకుంటారు, ఆ పడుకున్న గడిచిపోయేది.
వన్ బై వన్ రండి.
రావాలి నెమ్మదిగా అందరూ. ఓహో
స్వామి వన్ ఫోటో వన్ వీడియో.
వీడి మీద బాగుండదు దెబ్బకి మళ్ళీ.
గురుగారు లాగుతున్నాను. ఒకసారి సారథి గారు రావాలి. రావాలి.
నువ్వు పరిగెత్తు, నువ్వు పరిగెత్తి ఇప్పుడే డెలివరీ అయిపోతుంది.
రావాలి.
పరిగెత్తకుండా.
మాట్లాడుతూ మాట్లాడుతూ నెక్స్ట్ అంటే చీటింగ్ చూస్తున్నారు కదా అని ఆగాను. నెక్స్ట్ అమ్మ, మీరు ఎవరైనా వెళ్తారంటే తొందరగా రావాలి. చీటింగ్ కాదు, అంతే మరి పట్టుకోవడమే. నువ్వు అయిపో. ఏ సన్నిత, కమాన్ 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 డిచ్కి.
పాట పాడుమా కృష్ణ, పలుకుతే నెలొలుకునటుల మాటలాడు మా ముకుంద, మనసు తీరగా.